నా జీవితం నాశనం చేశావు. ఎన్నో ఆశలు పెట్టుకున్నా కదా నీ మీద, మొత్తం గంగలో కలిపేశావు.
గంగలో కలిపింది నువ్వు, నట్టేట్లో ముంచింది నువ్వు. ప్రేమించానని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. నిన్ను నమ్మి నా వాళ్ళని, నా ఆస్తిని అన్నీ వదిలేసి వచ్చాను. ఇప్పుడు నా ఆస్తి కావాలంటున్నావు, సిగ్గేట్లేదా?
ఎందుకే సిగ్గు? దేనికి సిగ్గు? నిన్ను చేసుకుంటే కోటీశ్వరుడు అయిపోవచ్చు అనుకున్నా. 2 ఏళ్లు నీ వెనకబడ్డా, తెగ్గొట్టా, తాళిగట్టా, కష్టపడి బిడ్డను కన్నా. ఇప్పుడేమో ఆస్తి తేవా, వద్దా, వదిలేస్తావా? పద, వాళ్ళని అడిగి వాటా తీసుకుందాం.
రాను. నువ్వెంతో మంచోడివని నమ్మి అందరితో గొడవపడి ఎంతో గొప్పగా పెళ్లి చేసుకున్నాను నేను. కానీ నువ్వు ఇలాంటి వాడివని తెలిసిన తర్వాత నా ప్రాణం పోయినా వెళ్ళి నా ఆస్తి అడగను.
అదే ఆఖరి మాట?
అవును.
లాస్ట్ అండ్ ఫైనలా?
అవును.
నేను పోతా, ఇక లైఫ్ లో నీ కనపడను.
పో. కనిపించొద్దు, కనిపించకు.
Very good decision. అయితే నా బిడ్డ నాకు ఇచ్చేయి, నేను తీసుకుపోతా.
ఏయ్, నా కొడుకుని ముట్టుకోవద్దు.
వాడు నా కొడుకు. ఇదే గుడిసెలో కలిసి కాపురం చేస్తే నా మూలంగా పుట్టిన నా కొడుకు వాడు.
ఏం చేస్తావు తీసుకెళ్ళి? నీలా లోఫర్లా పెంచుతావా? నీలా తయారు చేస్తావా? మేమిద్దరం నీకు లేం. నువ్వెవడి కూడా మాకు తెలీదు. నా కొడుక్కి నువ్వు లేవని చెప్తా, చచ్చిపోయావని చెప్తా. నువ్వు వాడికి తెలియటం కూడా నాకు ఇష్టం లేదు.
ఎలా ఆపుతావో చూస్తా. నా బిడ్డ నాకు ఇచ్చేయి, ఇచ్చేయి, ఇచ్చేయి.
వదలు, వదలు, వదలు.
నా బిడ్డ వీడు, నా బిడ్డ. ఏంటది? ఏంటది?
మర్యాదగా నా బిడ్డని వదిలిపెట్టు, లేకపోతే నరకేస్తా, నరకేస్తా.
మర్డర్ చేస్తావా? ఆగు, ఇచ్చేస్తాను, తీసుకో, తీసుకో. అమ్మని అమ్మ.
ఏం చేస్తున్నావు?
వీడు నా బిడ్డ.
నా బిడ్డని తీసుకెళ్ళొద్దు బాబు.
నాన్న తాగు నాన్న, మీ అమ్మ నన్ను పొమ్మంది, నేను పెద్ద లోఫర్నంట, నువ్వు నాలాగా అవకూడదంట. ఎందుకు అవకూడదు నాన్న? నువ్వెందుకు అవకూడదు? నిన్ను నాకంటే పెద్ద లోఫర్ని చేస్తాను నాన్న. నాన్న, ఈ రోజు నుంచి నువ్వు నాకు, నేను నీకు, ఓకేనా నాన్న? ఇదిగో పాలు తాగు, 2 రోజులాగి బీరు మొదలు పెడదాము నాన్న. ఈలోగా పాలతో అడ్జస్ట్ అయిపో నాన్న. పిల్లోడి తల్లి చచ్చిపోయిందండి. నేను వీడిని పెంచే పొజిషన్లో లేనండి. మీలాంటి పెద్ద కుటుంబంలో పెరిగితే వీడు బాగుంటాడండి.
మాకెలాగో పిల్లలు పుట్టే అవకాశం లేదు. మా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటాం. మీరేం దిగులు పడకండి. ఈ డబ్బుంచండి. రా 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 నాన్న.
మీరు దయచేసి నాకు ప్రామిస్ చేయాలండి.
చెప్పండి.
నేను అప్పుడప్పుడు వచ్చి బాబుని చూసుకుంటానండి.
దాందే ఉందండి, మీరు ఎప్పుడైనా రావచ్చు. అరే అరే.
అయ్యో
Love you Raja. Babu Babu
Meera?
బాబండి, బాబుని చూద్దామని.
బాబు వెనక గార్డెన్లో ఆడుకుంటున్నాడండి.
వెనకాలే కదండి.
ఆ అవునండి.
బాబు బాబు అమ్మా, బాబు ఒరిజినల్ ఫాదర్ని. రా నాన్న, అమ్మ రావే బాబు. అమ్మా నువ్వు పనమ్మాయివా?
అవునండి.
కొంచెం మంచిని తెచ్చి పెడతా అమ్మా. Thank you అమ్మా, వెళ్ళిరా అమ్మా.
అలాగేనండి.
బాబు నేను వచ్చా, ఒరిజినల్ డాడీని వచ్చా. ఏడుతున్నావా? ఇక్కడెవరు చూడలేదా అమ్మా? వెళ్ళిపోవచ్చా? జంప్ అయిపోవచ్చు, జంప్ అయిపోవచ్చమ్మా. అమ్మేసుకోవటం తెచ్చేసుకోవటం. ఇప్పటికి 12 సార్లు అమ్మాను నాన్న నిన్ను. ఏం ఇన్కమ్ నాన్న నువ్వు? నాన్న నేను లోఫర్ని అంటున్నా, నీ అమ్మంది, దానికి బుద్ధి చెబుతా.
నాన్న, నాకు అమ్మ లేదా నాన్న?
ఏంటి నాన్న? నీకు అమ్మలేదు నాన్న, జాండీస్ వచ్చి చచ్చిపోయింది. అన్ని హాస్పిటల్స్ తిప్పాను, డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, ఆస్తులు మొత్తం అమ్మేశాను నాన్న. కానీ అమ్మను కాపాడుకోలేకపోయా నాన్న.
కానీ అమ్ముంటే బాగుండేది కదా నాన్న.
నాకుందా అమ్మ? నీకు నాకు అమ్మను లేకుండా చేశాడ్రా ఆ దేవుడు. ఆ దేవుడు కనపడాలి నిన్ను. రేయ్ దేవుడా దేవుడా మాయాదారి దేవుడా, నువ్వు కనపడరా చెప్తాను. నువ్వు తిన్నానా?
ఏవండి, నేను 2 ఇడ్లీలు తిన్నానండి. 2 రూపాయలైని డబ్బు ఇంటి దగ్గరే మర్చిపోయానండి. వెళ్ళి తీసుకొస్తానండి.
మళ్ళీ వస్తావా? నేను నిన్ను నమ్మాలా?
నేను కన్నికుడే పీతాంబరం గారి మనవణ్ణండి.
ఎవరైతే నాకేంటి? ఆ చేతిలో ఏంటి?
వైలన్.
అది ఇక్కడ పెట్టేళ్ళు.
అమ్మో, మా తాతగారు తిడతారండి.
అది ఇక్కడ పెట్టకపోతే మా తాత తిడతారు. ఇక్కడ పెట్టేళ్ళు. వెళ్ళి డబ్బులు తీసుకురా. వెళ్ళ. పీతాంబరం గారి మానవడంట.
ఎవరిదండి ఈ బయలును?
కస్టమర్ది సార్.
యాంటిక్ పీస్ సార్ ఇది.
యాంటిక్ పీస్ అంటే ఏంటి సార్?
అతి పురాతనమైనదండి. దీని విలువ లెక్క కట్టలేము.
అంటే ఎంత ఉంటా సార్?
2-3 లక్షలైనా పర్వాలేదు, ఇది నేను కొంటాను. దీని ఓనర్ని పిలవండి.
ఆయన ఊర్లో లేరు సార్.
లేడా?
అవును సార్.
ఓ పని చేయండి సార్, ఇది నా కార్డు.
సార్
రాగానే వెంటనే నన్ను కలవమని చెప్పండి.
అలాగే సార్.
₹1,00,000 ఎక్కువైనా పర్వాలేదు, ఇది నాకు కావాలి, దీన్ని నేను కొనాలి. That's all. Excuse me, antique అంటే తెలియకుండా ఎలా బతుకుతున్నారా సొసైటీలో?
Sir.
ఎర్రి పుష్పాలారా.
రే ఇలా రారా, ఇది లోపల పెట్టు.
అంకుల్, ఇవిగో 2 రూపాయలు. నా వైలన్ నాకు ఇచ్చేయండి.
వైలనా? ఎక్కడే ఎక్కడో పెట్టానే, కనబడడం లేదు.
కనపడటం లేదా?
ఆహా,
అయితే మా తాతగారు చంపేస్తారు.
ఇప్పుడేమైంది నాన్న? కొత్త వైలను కొనిస్తాగా.
అది బహు పురాతనమైనది. అది అమ్మితే లక్షన్న వస్తుందని మా తాతగారు అంటూ ఉంటారు.
చా ఊరుకా, లక్ష ఎందుకు ఉంటది, 50,000 కూడా చేయదు. సరే సరే, ఆ ఏడు పాపు, ఇదిగో ఈ 50,000 పట్టుకెళ్ళు.
కావాలి.
ఎక్కడ పోయింది కనుక ఈ డబ్బు ఇస్తున్నాను, వెళ్ళి మీ తాతగారికి చెప్పు.
This number is not valid. Please check the number you have dialed. ఈ నంబర్ సరైనది కాదు.
నాన్న, మోసం చేయటం తప్పు కాదు, మోసపోవటం తప్పు. నాన్న, నా ప్రాణం నువ్వు, నీ ప్రాణం నేను, మనిద్దరి ప్రాణాలు తప్ప మిగతా వాళ్ళవి ప్రాణాలే కావు. అర్థమైందా నాన్న?
అర్థమైంది నాన్న.
నాన్న, మీ అమ్మ మనల్ని కోటీశ్వరులుగా చూడాలనుకుంది. మన జీవితాశయం డబ్బులు సంపాదించటం, కోటీశ్వరులు కావటమే.
కరెక్ట్ నాన్న. అవును నాన్న.
టైం లేదు నాన్న, పరిగెత్తాలి.
మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నొక్కేస్తావురా.
రాయ్, నేను పుట్టిందే నొక్కేయడానికి, మధ్యలో ఆపితే తొక్కేస్తా.
అబ్బా, మేము ఇక్కడ కందిపప్పులం.
తొక్కేస్తారంట్రా.
రే మర్యాదగా అందులో సగం ఇస్తావా ఇవ్వా?
100 తగ్గిందేంటి బే?
మా డబ్బులే కొట్టేసి మళ్ళా 100 తగ్గిందంటావేంట్రా? ఏంటి కిండలా?
100 తగ్గింది. ఆ 100 ఇచ్చే వరకు ఇక్కడి నుంచి ముగ్గురిని కదలనివ్వను.
ఇంకా చూస్తాయండి మామ, వాడిని వేసాయి.
ఎక్కడ్రా 100? ఎక్కడా? నువ్వేంట్రా? చంపేస్తాను రాయ్.
రేయ్, ఓ 10,000 ఇచ్చాను రా, మా అమ్మ హాస్పిటల్లో ఉంది.
ఏంటి?
అమ్మకి ఆపరేషన్ రా, డబ్బులు కట్టాలి.
నిజమేనా?
మా అమ్మ మీద ఒట్టు.
హాస్పిటల్కి వస్తా, అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు.
దా.
పదరా పద.
రేయ్ పదండ్రా.
నమ్మొద్దు రాజా, ఎదవలు అస్సలు నమ్మొద్దు రాజా. నీకున్న అమ్మ సెంటిమెంట్ నువ్వు వాడేసుకుంటున్నారు రాజా.
ఆహా, ఏం తండ్రో, ఉత్తమ తండ్రి. కొడుకు ఏం చెప్తున్నాడు చూడు.
అసలు ఇది వీడు అమ్మో కాదో ఎవడికి తెలుసు రాజా?
ఇది వాడు అమ్మ కాకపోయినా కట్టేస్తానన్నా. అమ్మ ఎవరికైనా అమ్మే కదా.
ఓయ్ రాజా, రాజా మనం కష్టపడి దోచుకున్న డబ్బులు రాజా, ఒకసారి ఆలోచించు రాజా.
ఇదిగో.
రేయ్, మీరు చాలా లక్కీ ఫెలోస్ రా, దేవుళ్ళాంటి కొడుకుని కన్నాను రా.
ఎవడు వీడా?
కనీసం thanks అన్నా చెప్పండి రా.
Thanks ఏంటి thanks? మా డబ్బులు కొట్టేసి మాకే కడుతున్నాడు. మిమ్మల్ని వదలడరే చెప్తున్నా.
చూసావా రాజా, ఇది ప్రపంచం. నీస్ కమేనే కుత్తేగాళ్ళు, ఆల్ are cricket K boss రాజా.
దొరుకుతావురా.
ఇలాంటి బాస్ మధ్య బతకాలంటే మనకి సెంటిమెంట్ ఉండకూడదు రాజా. నాన్న దెబ్బకుఠ దొంగల ముఠ అంతే రాజా. మంచి మానవత్వం, జాలి, దయ, కరుణ ఇవేవీ లేవు. ఉన్నా మనకొద్దు.